Hi hello good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో సాంబార్ రైస్ చేశానండి. సాంబార్ రైస్ విత్ పాపడ్స్ చాలా అంటే చాలా బాగా కుదిరింది. వీడియో ఎలా ఉందనేది స్కిప్ చేయకుండా మొత్తానికి చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ ఎవరైనా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అలాగే హై పాయింట్స్ కూడా ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ సాంబార్ రైస్ వచ్చేసి హై ప్రోటీన్స్ ఉంటాయండి. టేస్టీకి టేస్టీ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. కూరగాయలు ఒక్కొక్కరు ఒక్కొక్కటి తినరు కదా, అలా కాకుండా ఈ విధంగా వండుకుంటే అందరూ చిన్నవాళ్ళ నుంచి పెద్దల వరకు చక్కగా తింటారు. అండ్ డైజెషన్ కూడా చాలా ఈజీగా అవుతుంది. దీనికోసం అయితే ఒక చాయ్ గ్లాస్, చిన్న గ్లాస్ తోటి ఒక టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. దానికి ఒక కప్పు అండ్ హాఫ్ ఒక కప్పు, ఇంకా కొంచెం ఇంకొక హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నానండి. కందిపప్పు పెసరపప్పు కలిపి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఉత్తి కందిపప్పుతోటే చేసుకున్నానండి. ఈ విధంగా బాగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నాను. పప్పు బియ్యం అనేది నానితేనే ఈ సాంబార్ రైస్కి చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ కొంచెం చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు వచ్చేసి ఒక బిగ్ లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి రసం తీసుకుందికి. ఇంకా వెజిటబుల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేస్తున్నాను చూడండి. ఆనియన్స్ వేసుకోవాలి అండ్ ఆలు వేసుకోవాలి. అన్నీ నీట్గా కట్ చేసి పెట్టుకున్న కూరగాయలండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది రైస్కి. అండ్ డ్రమ్ స్టిక్ ఒకటి తీసుకున్నాను. ఇది సాంబార్ రైస్ కాబట్టి కూరగాయలు మరీ ఎక్కువైనా బాగుండదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకున్నాను. చిన్న టమాటాలు ఒక రెండు తీసుకున్నాను. ఈ విధంగా అన్నీ కుక్కర్లో సర్దుకోవాలండి. బెండకాయలు ఒక ఫైవ్ సిక్స్ వరకు తీసుకున్నానండి, ఫ్రెష్వి. వెజిటబుల్స్ అన్నీ కూడా ఫ్రెష్వి. చాలా అంటే చాలా బాగుంది చూసారా, కలర్ఫుల్గా. అండ్ ఫస్ట్ మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, బియ్యం పప్పు, అది కూడా ఒక సైడ్కి వేసేసుకోవాలి. క్విక్గా డైజెషన్ అయిపోతుంది and easy and simple recipe అండి. మన ఇంట్లోని కూరగాయలు అవి తక్కువ తక్కువ ఉండేటప్పుడు ఈ విధంగా వండుకుంటే బాగుంటుంది. ఈవెన్ రిలేటివ్స్ వచ్చినప్పుడు గట్రా ఫాస్ట్గా ఇలా వండి పెట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి మామిడికాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి సైడ్ ఏదైనా పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి.
ఇంకా నేను గ్లాస్ బియ్యంకి టూ గ్లాసుల వరకు వాటర్ కొలతలతో వేసుకున్నానండి. అంటే నేను టూ గ్లాస్ వాటర్ వేసుకున్నాను, వన్ గ్లాస్ కందిపప్పు వేసుకున్నాను కాబట్టి six glass and seven seven glasses water వేసానండి. అన్నీ కుక్ అవ్వాలి కాబట్టి సెవెన్ గ్లాస్ వాటర్ వేసాను. ఇంకా ఇందులోని చింతపండు రసం తీసుకొని చింతపండు రసంలోనే సాంబార్ పౌడర్ అండ్ కారం, సాల్ట్, పసుపు కలిపి బాగా కలిపి పెట్టుకోవాలండి. ఉండలు కా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని వేసుకోవడం వల్ల మన రైస్కి ఈ కూరగాయలకి అన్నిటికీ ఈవెన్గా బాగా కలుస్తుంది అండ్ ఉండలు లేకుండా బాగుంటుంది అనమాట. ఫస్ట్ ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకుని తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, కారం, పసుపు, మసాలా పౌ సారీ సాంబార్ పౌడర్ కూడా ఇందులోనే వేసేసాను. ఈ సాంబార్ రైస్ని కదంబం అని కూడా అంటారండి. మనకి ప్రసాదంగా కూడా ఇస్తూ ఉంటారు. తిరుపతిలోని పెద్ద పెద్ద టెంపుల్లో ప్రసాదంగా కూడా ఇది పెడతారు. మన ఇంట్లోనే ఈ విధంగా చేసుకొని చక్కగా ఇష్టంగా తినొచ్చు. చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు చక్కగా తినొచ్చు. ఇంకా కలిపిన మిశ్రమాన్ని కుక్కర్లో వేసేయాలండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. తర్వాత అన్నీ ఒకే దగ్గర వేసుకుంటున్నాం కదా, మళ్ళీ తర్వాత వేసుకోవడానికి మధ్యలో కుక్కర్ ఓపెన్ చేయడానికి కుదరదు కాబట్టి కొత్తిమీర వేసుకున్నాను. కొంచెం జీరా పౌడర్ వేసుకున్నానండి. అండ్ ఈ పులుపు ఇవన్నీ కొంచెం బ్యాలెన్స్ అవడానికి చిన్న పిసరు బెల్లం వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర బెల్లం అవైలబుల్గా లేక చిటికెడు షుగర్ అయితే వేసానండి. చూసుకోండి, ఉప్పు కారం అంతా సరిపడిందో లేదో చూసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టుకోవాలి. మధ్యలో కుక్కర్ మూత తీయడానికి కుదరదు కాబట్టి ఫస్టే చూసుకోవాలి సాల్ట్ సరిపడిందా లేదా అనేది. ఇంకా చింతపండు రసం అన్నీ వేసేసాం కదండి. కుక్కర్ విజిల్ పెట్టుకొని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఒత్తి రైస్కి అయితే త్రీ విజిల్స్ సరిపోతాయి. పప్పు కూరగాయలు అన్నీ కూడా కుక్ అవ్వాలి కాబట్టి ఫైవ్ విజిల్స్ వరకు పెట్టుకోవాలి. వావ్, చూసారా చక్కగా అయిపోయింది. చాలా ఈజీ అండి, ఈ మాదిరిగా చేసుకోండి. నేను ఏ విధంగా చేశాను అనేది చూడండి, ఈ మాదిరిగా చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని పీపుల్ అందరికీ కూడాను ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను.
ఆనియన్ తినని వాళ్ళు కార్తీక మాసంలో ఆనియన్ స్కిప్ చేయొచ్చు. ఇంకా దీనికోసం పోపులు అయితే దిట్టంగానే వేసుకోవాలండి. కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, శనగపప్పు, మినపప్పు, గార్లిక్ అండి. ఇంకా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మన శరీరానికి మంచి ప్రోటీన్స్, అన్ని విటమిన్స్ కూడా వస్తాయండి. కూరగాయలు అన్నీ కూడా ఇందులో ఉంటాయి కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. పచ్చి కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరు అసలు. పచ్చి కరివేపాకు కూడా పోపులో వేసుకుంటే సూపర్ ఉంటుంది, వేసుకోండి. ఇంక ఈ పోపు సాంబార్ రైస్లో వేసేయడమేనండి. వేసి కొంచెం బాగా కలుపుకోవడమే. కొంచెము తిక్కుగా ఉందనుకోండి, కొంచెం లూజుగా కావాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటే సరిపోతుంది. సాల్ట్ అది టేస్ట్ సరిపడ్డగా ఉందో లేదో టేస్ట్ చూసుకొని కొంచెం సాల్ట్ కలుపుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉన్న సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే సాంబార్ రైస్ అండ్ పాపడ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.